అందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం శృంగేరి వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి Veda Vedanta Gurukula Mahavidyalaya, మాదిపాడు గ్రామం, పల్నాడు జిల్లా. ఈ వేద పాఠశాల పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించబడినది. ఇక్కడ ఎంతో పెద్ద పెద్ద మహానుభావులు వేదాధ్యయనం చేశారు, వేదాధ్యాపకులుగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఈ పాఠశాల చూద్దాం. ఇప్పుడు మనం ఈ పాఠశాలలో శుక్ల యజుర్వేదాధ్యయనం జరిగే ప్రదేశంలో ఉన్నాము.
तिश्च मे प्रसीदिश्च मे भीतिश्च मे क्रतुश्च मे स्वरश्च मे श्लोकश्च मे श्रावश्च मे श्रुतिश्च मे ज्योतिश्च मे स्पश्च मे यज्ञेन कल्पन्ताम्।
ఇక్కడ శుక్ల యజుర్వేదాధ్యయనం జరుగుతూ ఉంటుంది.
వాచశ్చ మే ప్రసవశ్చ మే ప్రయాతిశ్చ మే ప్రసీతిశ్చ మే.
ఇక్కడ కృష్ణ యజుర్వేదం
अर्यमायुरिन्द्रबुभुक्षामविदः परीक्षन् यद्वाजिनो देवदातस्य सप्ते प्रवक्ष्यामो विदथे वीर्याणि यन्निर्निजारेक्णसा प्रावृतस्य रातिं गृहीतां मुखतो नयन्ति सुप्राङ्गजो मे।
తైత్తిరీయ శాఖ వేదాధ్యయనం జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థుల వసతి గృహం. ఇక్కడ విద్యార్థులకు వసతి సౌకర్యాలు. ఇక్కడ ఆన్లైన్ ద్వారా సాంస్క్రిట్, ఇంగ్లీష్, మ్యాథ్స్ క్లాసులు జరుగుతాయి. ఇది భోజనశాల. అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గోశాల. అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి యాగశాల.
ఇది శారదా పరమేశ్వరి అమ్మవారి దేవాలయము. శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు తమ స్వహస్తాలతో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు.
పञ्चाशल्यविभिर्विभक्तमुखदो पन्मध्यवक्षस्थला भास्वन्मौलिनिबद्धचन्द्रशकलामापीनतुङ्गस्तनीम् मुद्रामक्षगुणं सुताढ्यकलशं विद्यां च हस्ताम्बुजैः बिभ्राणां विशदप्रभात्रिनयनां वाग्देवतामाश्रये। भारतीकरुणापात्रं भारतीपदभूषणम् भारतीपदमारूढं भारतीतीर्थमाश्रये। विद्याविनयसम्पन्नं वीतरागं विवेकिनं वन्दे वेदान्ततत्त्वज्ञं विधुशेखरभारती।
ఈ పాఠశాలలో ప్రస్తుతానికి ఋగ్వేదం, ఋగ్వేద స్మార్తం, శుక్లయజుర్వేదం, శుక్లయజుర్వేద స్మార్తం, కృష్ణయజుర్వేదం, కృష్ణయజుర్వేద స్మార్తం ఈ ఆరు విభాగాలు అధ్యయనం జరుగుతున్నాయి. ఈ సంవత్సరం నూతన విద్యార్థులను చేర్చుకున్నట్టుకు యాజమాన్యం వారు సిద్ధంగా ఉన్నారు. ఆసక్తి ఉన్న తల్లిదండ్రులు మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీమాత్రే.